తెలిసే ఉంటుంది.
అవును. ఎందుకని అంటే గెటప్ అని అందరికీ తెలుసు. అందరూ వేస్తున్నారని తెలుసు. పెద్ద పెద్ద హీరోలు కూడా యాక్ట్ చేస్తున్నప్పుడు వేశారు. అంతెందుకు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు అందరూ వేశారు. ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద స్టార్లు కూడా లేడీ గెటప్తో ఒక్కొక్క క్యారెక్టర్ చేశారు. కానీ lady getup అనంగానే ఎందుకు ఇన్ని ఫేస్ చేస్తున్నాం అంటారు? దానికి రీజన్ ఏమై ఉంటది?
ఎందుకంటే అండి సమాజం అనేది అది వాళ్ళకి ఎదుటివాడు ఎదుగుతున్న వారు చెడిపోతున్న వారు. బట్ ఏంటంటే నరల్ని నాలుక నాలుగు విధాలు మాట్లాడుతుంటారు కదా, దాంట్లో ఇది ఒక భాగం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక మనిషిని మనం అంటున్నామంటే అది ఫ్రీనే కదా, ఇప్పుడు అది పెట్టుబడి పెట్టే కాదు ఆ మాట అంటారు.
హ్మ్.
మనిషి ఒక ఎదుగుతున్నంటే మన అలాంటిది సరే ఓకే మమ్మల్ని అంటే పర్లేదు, మా ఫ్యామిలీ జోలు కూడా వస్తారు ప్రతి ఒక్కరు కూడా, అరే చక్క కొజ్జ నువ్వేంట్రా ఇది అని.
హ్మ్.
కనీసం ఒక మనిషిని అనేటప్పుడు కూడా ఈ మన ఈ మాట మనం అనవచ్చు అనకూడదు అనే ఆలోచించి కూడా అంటారు. కానీ మేము అలాంటి చాలా అనుభవించి, ఎందుకంటే అలాంటి మేము దాటి వచ్చాం కాబట్టి ఈరోజు మీ యొక్క సక్సెస్ని మేము చూడగలుగుతున్నాం. బట్ మేము అలా అనే మాటలు మేము ఎన్నడూ పట్టించుకోలేదు. బట్ అది మాకు ఒక ఏమంటారు దాన్ని,
ఆ అన్నవాడు కెమెరా ముందుకైతే రాలేడు కదా. Cool cool cool.
Shekhar గారు.
అరే కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఒక మనిషిని దూషించేటప్పుడు ఒక మనిషిని మనం అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఒక మనిషి ఎదుటి మనిషిని మనం అనే రైట్స్ మనకి ఎటువంటి లేదు, దేవుడే మనకి ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
బట్ నా నా వృత్తిలో నా రంగంలో నేను వెళ్ళిపోతున్నా.
హ్మ్.
కళమ్మ తల్లి అనేది అది ఎవరికీ రాదు, పది మందిలో ఒక్కరికి ఉంటుంది ఆ కళమ్మ తల్లి అనే ఒక అదృష్టం.
హ్మ్.
అది మేము అదృష్టంగా భావిస్తున్నాం.
హ్మ్.
మేము ఇది వేషధారణ అనేది మేము తప్పు, ఎందుకంటే ఇది మా కళ కళమ్మ తల్లి మాకు దేవుడిచ్చిన వరం అని మేము భావిస్తున్నాం తప్ప ఎన్నడూ కూడా దీనివల్ల వచ్చే నెగిటివ్స్ మేము తీసుకుని కూడా మేము మా ఫ్యామిలీ ఫుల్ సపోర్టు, మా relation full support, full happy.
హ్మ్.
ఎందుకంటే ఒక్కటి సమాజం అనేది పట్టించుకోం, ఎందుకంటే సమాజం నుంచి మనం మంచి తీసుకోవాలా, ప్లస్ చెడును కూడా తీసుకుని వదిలేయాలి అంతే. దానివల్ల నేను లేదు, కానీ వాళ్ళు అనే మాటలే గుండె గుచ్చుకొని పది మందిలో పోయినప్పుడు కూడా చులకనగా చేయటం అనేది వాళ్ళకి సరదా. కానీ మేము అది మాకు అది అవసరం లేదు. వంద మంది వంద రకాలు మాట్లాడుకున్నా మా హైవే మా రోడ్డు మాకు తెలుసు, మేము పోయే రూట్లో మేము మంచిగా ఉన్నామా లేదా, మాకు మంచిగా ఉందా లేదా అనేది ఒక కాన్సెప్ట్ మీద వెళ్ళిపోతుంది తప్ప మేము వాళ్ళు అనే మాటలు మేము పట్టించుకుంటే మేము వెళ్ళలేము, ఎదగలేము. నాకు తెలిసిన తెలిసే ఉంటుంది.
అవును. ఎందుకని అంటే గెటప్ అని అందరికీ తెలుసు. అందరూ వేస్తున్నారని తెలుసు. పెద్ద పెద్ద హీరోలు కూడా యాక్ట్ చేస్తున్నప్పుడు వేశారు. అంతెందుకు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు అందరూ వేశారు. ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద స్టార్లు కూడా లేడీ గెటప్తో ఒక్కొక్క క్యారెక్టర్ చేశారు. కానీ lady getup అనంగానే ఎందుకు ఇన్ని ఫేస్ చేస్తున్నాం అంటారు? దానికి రీజన్ ఏమై ఉంటది?
ఎందుకంటే అండి సమాజం అనేది అది వాళ్ళకి ఎదుటివాడు ఎదుగుతున్న వారు చెడిపోతున్న వారు. బట్ ఏంటంటే నరల్ని నాలుక నాలుగు విధాలు మాట్లాడుతుంటారు కదా, దాంట్లో ఇది ఒక భాగం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక మనిషిని మనం అంటున్నామంటే అది ఫ్రీనే కదా, ఇప్పుడు అది పెట్టుబడి పెట్టే కాదు ఆ మాట అంటారు.
హ్మ్.
మనిషి ఒక ఎదుగుతున్నంటే మన అలాంటిది సరే ఓకే మమ్మల్ని అంటే పర్లేదు, మా ఫ్యామిలీ జోలు కూడా వస్తారు ప్రతి ఒక్కరు కూడా, అరే చక్క కొజ్జ నువ్వేంట్రా ఇది అని.
హ్మ్.
కనీసం ఒక మనిషిని అనేటప్పుడు కూడా ఈ మన ఈ మాట మనం అనవచ్చు అనకూడదు అనే ఆలోచించి కూడా అంటారు. కానీ మేము అలాంటి చాలా అనుభవించి, ఎందుకంటే అలాంటి మేము దాటి వచ్చాం కాబట్టి ఈరోజు మీ యొక్క సక్సెస్ని మేము చూడగలుగుతున్నాం. బట్ మేము అలా అనే మాటలు మేము ఎన్నడూ పట్టించుకోలేదు. బట్ అది మాకు ఒక ఏమంటారు దాన్ని,
ఆ అన్నవాడు కెమెరా ముందుకైతే రాలేడు కదా.
శేఖర్ గారు.
అరే కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఒక మనిషిని దూషించేటప్పుడు ఒక మనిషిని మనం అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఒక మనిషి ఎదుటి మనిషిని మనం అనే రైట్స్ మనకి ఎటువంటి లేదు, దేవుడే మనకి ఇవ్వలేదు.
హ్మ్.
బట్ నా నా వృత్తిలో నా రంగంలో నేను వెళ్ళిపోతున్నా.
హ్మ్.
కళమ్మ తల్లి అనేది అది ఎవరికీ రాదు, పది మందిలో ఒక్కరికే ఉంటుంది ఆ కళమ్మ తల్లి అనే ఒక అదృష్టం.
హ్మ్.
అది మేము అదృష్టంగా భావిస్తున్నాం.
హ్మ్.
మేము ఇది వేషధారణ అనేది మేము తప్పు, ఎందుకంటే ఇది మా కళ కళమ్మ తల్లి మాకు దేవుడిచ్చిన వరం అని మేము భావిస్తున్నాం తప్ప ఎన్నడూ కూడా దీనివల్ల వచ్చే నెగిటివ్స్ మేము తీసుకుని కూడా మేము మా ఫ్యామిలీ ఫుల్ సపోర్టు, మా relation full support, full happy.
హ్మ్.
ఎందుకంటే ఒక్కటి సమాజం అనేది పట్టించుకోం, ఎందుకంటే సమాజం నుంచి మనం మంచి తీసుకోవాలా, ప్లస్ చెడును కూడా తీసుకుని వదిలేయాలి అంతే. దానివల్ల నేను లేదు, కానీ వాళ్ళు అనే మాటలే గుండె గుచ్చుకొని పది మందిలో పోయినప్పుడు కూడా చులకనగా చేయటం అనేది వాళ్ళకి సరదా. కానీ మేము అది మాకు అది అవసరం లేదు. వంద మంది వంద రకాలు మాట్లాడుకున్నా మా హైవే మా రోడ్డు మాకు తెలుసు, మేము పోయే రూట్లో మేము మంచిగా ఉన్నామా లేదా, మాకు మంచిగా ఉందా లేదా అనేది ఒక కాన్సెప్ట్ మీద వెళ్ళిపోతుంది తప్ప మేము వాళ్ళు అనే మాటలు మేము పట్టించుకుంటే మేము వెళ్ళలేము, ఎదగలేము నాకు తెలిసినంత వరకు అయితే.
అన్నిటిని భరించి అందుకని స్ట్రాంగ్ అయ్యారనమాట. చాన్ దాన్నంతా కూడా భరించారు కాబట్టి ఇప్పుడు స్ట్రాంగ్ అయ్యారు. మీకు అలాంటిది ఏమైనా ఎదురైందా మీ లైఫ్‌లో కూడా?
ఓ చాలా నేను కేసులు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నాయి.
అవునా?
ఓ రీసెంట్గా మనం జనవరిలో ఇద్దరు ఈవెంట్కి వెళ్ళి వస్తున్నాం, ఒక మ్యారేజ్ ఈవెంట్కి వెళ్ళి వస్తున్నాం.
ఆ!
కారు కొంచెం ఇబ్బందిగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఇద్దరు ఒక మాట అన్నారు.
హ్మ్.
వెంటనే పోలీస్ స్టేషన్ ఫోన్ చేశాను నేను.
హ్మ్.
సార్ ఎట్లా అంటే ఎస్ఐ గారు నా ఫ్రెండే, నా క్లాస్మేటే వాడు, వాడు అనకూడదు, కాల్ చేసి ఇట్లా అంటున్నారు నన్ను అని నేను రోడ్డు మీద వెళ్తా అంటే వెంటనే కారు వేసుకుని వచ్చి ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెంట్ అయ్యేసరికి టెన్ థర్టీ అట్లయింది.
హ్మ్.
ఇంటి ముందు నన్ను పట్టుకొని వీడు ఎక్కడికో వెళ్ళొస్తాడు, నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలే, పెద్ద పాప సెకండ్ క్లాసు, చిన్న పాప ఫస్ట్ క్లాసు, పాప సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఇద్దరు.
హ్మ్. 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 హ్మ్.
నాకు పెళ్ళైన పిల్లలు పుట్టారు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నా మరదలే పెళ్లి చేసుకున్నాను, అత్త కూతుర్నే.
హ్మ్. హ్మ్.
సో నేను lady getup అని తెలుసు, చిన్నప్పటి నుంచి నాటకాలు చేశానని తెలుసు. తను చేసినట్టు చంద్రముఖి సాంగ్కి అమ్మాయి చీర కట్టుకుని చేశాను.
హుహు.
చిన్నప్పుడే అన్నారు వీడికి వచ్చే చీర కట్టుకుంటుంటే వీడికి మొగతనం లేదు అని.
హ్మ్.
నన్ను ఒక అమ్మాయి లవ్ చేస్తుంటే కూడా ఏముందని వాడి దగ్గర లవ్ చేస్తున్నావు ఇప్పుడు అంటున్నారు తెలుసా, అన్నయ్య నేను లవ్ చేస్తున్నా బాగుండేది, నేను పెళ్లి చేసుకుంటున్నా బాగుండేది.
ఆహా! ఎవరితోరా అది? అన్నయ్య అంటుంది పెళ్లి చేసుకుంటానంటుంది.
లవ్ లెటర్లు అయితే రీసెంట్ లవ్ లెటర్ ఇంత కట్ట రీసెంట్ దాకా కూడా ఉన్నాయి.
పుష్పలాగా.
ఇంకా ఇంట్లో మా మిస్సెస్ చూస్తుంది ఎందుకని చెప్పి నేను
ఆహా! ఆ! పల్లీలు అమ్ముకోవడానికి ఇచ్చేసారా? పల్లీలు పొట్లాలు కట్టుకోండని.
పల్లీలు కాదు, అది అన్నయ్య ఏంటంటే ఎంత ముదురై ఉంటే అన్నయ్య అనాలి, ఎందుకే బయట పెడదాం అన్నట్టు అనుకోలే.
ఆ! ఆ!
కానీ నాకు మంచి భార్య దొరికింది, నన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది.
హ్మ్. హ్మ్.
తను ఇంటర్ కంప్లీట్ అవ్వటం పెళ్లి చేశాను. నాకు కూడా ఎంబీఏ కంప్లీట్ అయిన వెంటనే పెళ్లి చేసుకున్నాను నేను.
హ్మ్. హుహు.
జాబ్ ఏం లేదు.
ఎంబీఏ చేశారు.
Master business administration complete.
ఓహ్!
ఇప్పుడు బీసీఎస్ కంటిన్యూ చేస్తున్నా, సెకండ్ ఇయర్, bachelor business studies.
హ్మ్. ఆహా! ఎందుకని Government కోసం ఏమన్నా ట్రై చేస్తున్నా గవర్నమెంట్ జాబ్ కోసం.
అదే ట్రై చేస్తాను. అవును.
అలాగా అటువైపు కూడా ఆ సెక్టార్‌లో కూడా వెళ్దాం అనుకుంటున్నారా?
ఇప్పుడు జాబ్ చేయాలి, ఇద్దరు ఆడపిల్లలు కదండి.
హ్మ్. అవునవును.
అందం కాళ్ళలో సత్తు ఉన్న రోజులే ఈ గెటప్, ఈ యాక్టింగ్ ఫీల్డ్.
హ్మ్. హ్మ్.
నాకంటూ నేను చేయలేని సిచ్యువేషన్ వస్తే ఆ జాబే నాకు అన్నం పెడుతుంది అని చెప్పి నాకు గవర్నమెంట్ జాబ్ రైల్వేలో చేయాలని ఉంది.
హ్మ్. హ్మ్.
సో ట్రై చేస్తాను ఎట్లయితే అట్లా. సో నన్ను అన్నారు, వీడి కొజ్జారా, వీడి మొగోళ్ళతో మాట్లాడతాడురా, ఈవెంట్స్కి వెళ్తాడురా, ఎవరు పడితే వాళ్ళు ముట్టుకుంటారు, ఎంత చెడ్డగా మాట్లాడారు. నన్ను నమ్ముకున్న నా భార్యకు తెలుసు నేనేంటో, నన్ను లవ్ చేసిన వాళ్ళకి తెలుసు నేనేంటో.
హ్మ్. హ్మ్.
నన్ను పట్టుకుని ఎన్ని మాటలు అన్నారు, పట్టుకుని కొజ్జా వీడు ఎట్లా సంపాదిస్తుండు, ఎట్లా సంపాదిస్తుండు నన్ను అన్న మాటలండి.
హ్మ్.
ఇంకొకళ్ళు అయితే రోజుకొని చచ్చిపోతారు తెలుసా.
హ్మ్.
నేను అసలు ఏ మాత్రం అస్సలు ఎవరికి దడవను నేను.
హ్మ్.
అవసరమైతే కొట్టనన్ను కొడతా, ఆడదాన్ని నేను కొట్టేస్తాను నేను.
నా డే డేరింగ్ అండ్ డాషింగ్ తెలుస్తుందిలెండి.
నాకు అసలు నేను lady getup వేస్తున్నా అని చెప్పి బాధపడి ఏడవను నేను.
<chuckles> హ్మ్.
వాడు నేర్పించే రకాన్ని ఇంకా బ్లాక్మెయిల్ చేస్తాను నేను.
హ్మ్.
నన్ను ఎవడైతే చిన్న చూపు చూసిండో దేవుడు వాడి ముందు నన్ను హైలైట్ చేస్తాడు.
హ్మ్.
సక్సెస్ చేసి చూపించు.
హ్మ్.
నేను ఇంత హైట్ ఉన్నా, నేను డ్యాన్స్ ఆట సందీప్ అన్న డ్యాన్స్ స్కూల్లో డ్యాన్స్ వేస్తుంటే యాక్చువల్గా హైట్ ఉన్న వాళ్ళు డ్యాన్స్ కుదరదు. నువ్వు ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నావు ఏంటి ఎక్స్ప్రెషన్స్ కానీ, నా డ్యాన్స్ మీరు కొట్టి చూడండి యూట్యూబ్లో, ఈ నాని jabardasth అని కొట్టండి వస్తే అంత ఎక్స్ప్రెషన్స్ పెట్టుకుని నేను వాడు ఈడు ఏమో నాకు అసలు సమాజం గురించే పట్టించుకోనండి.
హ్మ్. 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 హ్మ్.
ఒక అన్న చెప్పాడు ఇన్స్టాలో, పెద్ద దొంగనా కొడుకులని. వాళ్ళు దొంగనా కొడుకులు కాదు, అమ్మ తల్లి రొమ్ము పాలు దాగి గుద్దుతారే అలాంటి నా కొడుకులు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ముందు నేను ఎందుకు భయపడాలి? నవ్వరు అసలు నేను భయపడ what ever, అసలు నాకు సంబంధమే లేదు ఎవరితోటి.
హ్మ్.
నేను ఇప్పుడు చీర కట్టుకుని కారు ఇక్కడ వంద మంది చూశారు, నన్ను ఏమన్నా అనుకోని ఈ కెమెరా ముందు ఉంది నేను, నన్ను చూసినోడైతే అనుకోలేదు కదా.
అవునవును.
నా జోలికి అసలు ఎవడు రాడు, నేను చీర కట్టుకున్నా రాడు, నేను చీర కట్టుకోపోయినా రాడు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వచ్చినా సరే బట్టలు చింపుకొని పోయి కేసు అని పెడతా, తప్పు నాదైనా సరే. కానీ నన్ను అనే రైట్స్ వాడికి ఏంటి?
హ్మ్.
నా ఐదేళ్ళు, నా రెండు చేతులు, నా రెండు కాళ్ళు, నేను కష్టపడి నేను తింటున్నప్పుడు నువ్వెవడవే నన్ను అడగటానికి? నువ్వు అనుకుంటా నా నా వెనక అనుకో, నా వెనకే ఉంటావు నువ్వు,
హ్మ్.
అవును.
నా ముందుకైతే రాలేవు కదా.
హ్మ్.
నేను నా కాళ్ళు, నా ఓపిక, నా సత్వ, అసలు దడిచే పని లేదు. నేను ఎవరికి తల.